హలో అండి, welcome back to my channel. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను, ఎలాంటి నియమాలు పాటించాలి, కలశం లేకుండా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. క్లియర్గా చూడండి. మనకు ఎలా ఉంటే అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. కలశం లేకుండా కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. పక్క వాళ్ళు పెద్ద పెద్ద విగ్రహాలు తెస్తున్నారు, నేను చిన్నగా చేస్తున్నానని పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోయి అనవసరమైన ఖర్చులు చేసి అప్పుల పాలు అయ్యి మరి వరలక్ష్మి వ్రతం చేయవలసిన అవసరం అయితే లేదు. మీకు ఎలా ఉంటే అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ముందుగా అయితే మనం ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టి ఇంట్లోకి లక్ష్మీదేవి ఎలా అయితే వస్తుందో అలా అలా ఇల్లునైతే అలంకరణ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. మనం ఏ పూజ చేసినా కూడా ఇంట్లో అయితే ముందుగా దీపారాధన చేసుకుంటాం కదా, అలాగే ఇంట్లో అయితే దీపారాధన చేసుకోవాలి. అలాగే తులసి కోట వద్ద కూడా దీపం పెట్టి ఇక మన పూజకు కావాల్సిన సామాన్ అయితే సిద్ధం చేసుకోవాలి. మనం పీఠాన్ని పెట్టే ముందే కీతే పసుపుతో అయితే వాళ్ళకి అలా అష్టదళ కమల ముగ్గు వేసి పైన పీఠాన్ని పెట్టి మనం లక్ష్మీదేవి అమ్మవారిని అయితే కూర్చోపెట్టాలి. లక్ష్మీదేవి అమ్మవారి ముందట ఇలా పసుపు కుంకుమతో నిండుగా గిన్నెలలో పోసుకుంటే లక్ష్మీదేవికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి అలా నిండుగా అలంకరణ చేసుకోవాలి. మనం ఏం పూజ చేసినా ముందుగా గణపతిని పూజిస్తాం కదా. మీ దగ్గర ఏమన్నా గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదా పసుపు గణపతినైనా చేసుకొని పెట్టుకొని గణపతిని అయితే పూజించుకోవాలి. ఇలా మనం దీపాలైతే వెలిగించుకొని ఇక గణపతిని పూజించి తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని అయితే పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి వాయనంగా 2 బ్లౌజ్ పీసులు, 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు, ఒక వక్క గాజులు, అలాగే ఒక పువ్వు, శనగలు వాయనంగా ఇవ్వాలి. అలాగే మీ శక్తి కొలది కూడా ప్రసాదాలు చేసుకోవచ్చు. వాయనం ఇవ్వాలి అనుకుంటున్నారు అంతమందికి అయితే వాయనం ఇచ్చుకోవాలి. ఇక అమ్మవారికి అయితే మన సంకల్పాన్ని చెప్పుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అంతేనండి, వరలక్ష్మి వ్రతం చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా పూజ చేసుకోవచ్చు. ఎవరి శక్తి కొలది వారు పూజ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఆర్భాటాలకు పోయి అనవసరమైన ఖర్చులు అయితే చేసుకోకండి. ఇలా సింపుల్గా మనకు ఎంత ఉంటే అంతలోనే పూజ చేసుకోండి. ఆ తల్లి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like and share and subscribe.